శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ముచి వధ. వ్యాసుడు పలికెను. బలుడు అగ్రజుడు అయిన నముచి వధింపబడుట చూసి ముచి అనేవాడు ఇంద్రుని వద్దకు వచ్చి, ఇంద్ర, నేను లేనిది చూసి నా అన్న నముచిని చంపావు, నిన్ను ఇప్పుడే యమాలయానికి పంపిస్తానన్నాడు. దేవపూజితుడైన ఇంద్రుడు ఆ మాటలు విని, నీ అన్న వెళ్ళిన మార్గంలోనే నీవు కూడా వెళ్ళెదవుగాక. అగ్నిజ్వాలల వేడి తెలియక అగ్నిలో ప్రవేశించే మిడతల వలె నీవు నాతో యుద్ధం చేయగోరుతున్నావు. ఇంద్రుని మాటలు విన్న నముచి మూడు బాణాలతో ఇంద్రుని కొట్టెను. శత్రుహంతకుడైన ఇంద్రుడు వాటిని మూడు బాణాలతో ముక్కలు చేసెను. అప్పుడు ముచి 10 బాణాలతో ఇంద్రుని, 3 బాణాలతో ఐరావతాన్ని, 7 బాణాలతో మాతలిని కొట్టి సింహనాదం చేసెను. అంతేకాక మహాబలవంతుడైన ఆ దైత్యుడు ఇనుపగదను కోపంతో ఇంద్రుని ముందు ఆడించెను. ఇంద్రుడు లాఘవంగా తన వజ్రాయుధంతో ఆ దైత్యుని కొట్టగా అతడు చచ్చి నేలపై పడెను. ముచి నేలపై పడ్డప్పుడు భూమి కంపించింది. దేవతలు సంతోషంతో నాట్యం చేశారు. దైత్యులు భయంతో పారిపోయారు. ఓం శాంతి శాంతి శాంతి.